ఎలాగైనా నేను ఇక్కడ నుండి వెళ్ళిపోవాలి అనే విధంగా అనుకుంటూ అందరినీ పలకరించినట్టుగా పలకరించి వెంటనే అడ్డదారిలోకి వాళ్ళ అమ్మ దగ్గరికి పరిగెత్తుకుంటూ చామంతి వెళ్తూ ఉంటుంది. అమ్మ, నేను నీతో చాలా విషయాలు నీతో చెప్పుకోలేకపోయాను, కానీ పరిస్థితుల ప్రభావం వల్లే చెప్పలేకపోయానమ్మా. నీతో నేను ఎన్నో మాట్లాడాలి అనే విధంగా అంటూ వెంటనే మాట్లాడుతూ ఉంటుంది. ఏమైందమ్మా, ఏం మాట్లాడాలి అనే విధంగా అంటూ మూగసైగలు చేస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే చామంతి జరిగిందంతా కూడా చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇప్పుడు మనం వెంటనే వెళ్ళాలమ్మా, అక్క మారిపోయింది. ఇక వెంటనే అక్క మన కోసం బస్టాండ్ దగ్గర ఎదురు చూస్తుంది. పద అమ్మా. బేబే బేబే, ఏం కాదమ్మా, ఇంట్లో వాళ్ళు ఏమైనా అనుకోనివ్వు, మనకు అక్క ముఖ్యం, అక్క మారిపోయింది కాబట్టి మనం వెంటనే ఇక్కడ నుండి వెళ్ళిపోదాం పద అమ్మా అనే విధంగా అంటూ వెంటనే లాక్ వేయబోతూ ఉండగా, అంటే చామంతి ఇక్కడ నుండి వెళ్ళిపోతుందా? నా చామ్ ఇక్కడ నుండి వెళ్ళడానికి వీల్లేదు, నా చామ్ లేంది నేను ఉండగలనా? నీళ్ళలో చాప ఎప్పటికీ ఉంటుంది, అదే నీళ్లు లేకపోతే చాప ఎలా ఉంటుంది? నేను అలాంటి వాడినే కదా అని రోబో అనుకుంటూ వెంటనే ఇక అలానే చూస్తూ ఉండిపోతుంది. ఇక మరోవైపు మాత్రం, సార్ మీరు నా కోసం చాలా కష్టపడుతున్నారు, నీకోసం నేను ఎంతైనా కష్టపడతాను, ఎందుకంటే నువ్వు నాకు ముఖ్యం. ఈ పెళ్ళయిందంటే నేను దీక్షతో నేను నా జీవితాన్ని కొనసాగించలేను. ఎందుకో తెలుసా, నాకు నువ్వు ముఖ్యం, కానీ అమ్మ కోసం నేను అలా మాట్లాడాల్సి వచ్చింది. సార్ నేను మీకోసం ప్రాణాలనైనా జయించి నా మెడలో తాళి కడతానంటే లేచి వస్తాను సార్. ఎందుకో తెలుసా సార్, మీరు నాకు ముఖ్యం సార్, మీరంటే నాకు చాలా ఇష్టం. అందుకే సార్ నేను మళ్ళీ బ్రతికి బయటపడ్డానేమో. మరి మళ్ళీ మీ అమ్మొచ్చి ఈ పెళ్ళి ఆపాలని చూస్తే అప్పుడు మీ అమ్మ చెప్పినట్టుగానే వెళ్ళిపోతారా? అలా ఎందుకంటున్నావు రోజా, నేను నీ చెయ్యిని అస్సలు విడువను. మా అమ్మ వచ్చినా సరే వదలమన్నా సరే నేను నీ చెయ్యిని వదలను. అందుకే కదా సార్ నేను ఇదంతా చేసింది, నా ప్రాణాలను కూడా లెక్క చేయలేదు అని మనసులో రోజా అనుకుంటూ ఉంటే, మరోవైపు అన్నయ్య త్వరగా రారా, త్వరగా రా, ఎప్పుడు వస్తావు అనే విధంగా అంటూ రూమ్లో ఎదురు చూస్తూ ఉంటాడు ప్రేమ్. ఇక అప్పుడే దీక్షని పెళ్లి కూతురుగా తయారు చేస్తూ ఉంటారు. ఇక దిష్టి చుక్క పెట్టి అలా తయారు చేయగానే అద్దంలో తన మొహాన్ని చూసుకుని చాలా సంబరపడిపోతూ ఉంటుంది. మరోవైపు ఎవరో డోర్ని ఓపెన్ చేయటాన్ని చూస్తారు. మనం వెంటనే అల్లుడు గారు ఎక్కడ ఉన్నారో చూడాలి, పదవే పద అని అంటూ భ్రమరాన్ని తీసుకుని జగదీష్ అరుణ్ రూమ్లోకి వెళ్ళగానే అప్పుడు వెంటనే ఆ డోర్ని ఓపెన్ చేయడాన్ని చూసి వెంటనే వెళ్ళి తల మీద కండ్వా పెట్టుకొని కూర్చుంటాడు.
అల్లుడు గారు ఇక్కడే ఉన్నారు. అవునండి, అప్పుడప్పుడు మనం చూస్తూ ఉండాలి, పదండి అని అంటూ ఇక వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే అమ్మయ్య అమ్మో జగదీష్ బాబాయ్ కొంచెమైతే నన్ను చూసుండేవాడు అని ప్రేమ్ అనుకుంటూ ఉంటే మరోవైపు లాక్ వేసి అలా వెళ్ళిపోతూ ఉండగా అంతలో చంద్రిక ఎదురుగా వచ్చి నిలబడుతుంది. ఎక్కడికి వెళ్తున్నావు? ఇప్పుడున్న పరిస్థితిలో నువ్వు వెళ్ళడం కరెక్ట్ కాదు. అమ్మగారికి తర్వాతైనా చెప్పి వెళ్ళొచ్చు కదా. కానీ అమ్మగారు ఇప్పుడు నేను వెళ్ళాలత్తా, నన్ను ఆపకు, ఎందుకంటే అక్కడ మా అక్క నా కోసం ఎదురు చూస్తుంది, అర్థం చేసుకో అత్త అని అంటూ ఉంటే అది కాదు చామంతి, ప్లీజ్ అత్త మేము వెళ్తున్నాం అని విధంగా అంటూ ఇక లాక్ వేయగానే అప్పుడు వెంటనే అంతలో హారం అని గుర్తు తెచ్చుకొని లాక్ని ఓపెన్ చేయబోతూ ఉంటే ఆ లాక్ ఓపెన్ కాదు. అంతలో ఏంటి వెళ్ళిపోతున్నారా అని అంటూ చిట్టి అనగానే, చిట్టి ప్లీజ్ చిట్టి, ఇప్పుడు నేను నీతో మాట్లాడే అంత సమయం లేదు, ప్లీజ్ చిట్టి ఆ తాళాన్ని ఓపెన్ చేయి, ఈ ఇంటి నుండి వెళ్ళాలని చూస్తే నేను ఎలా ఓపెన్ చేస్తానో, నేను చెయ్యను, నువ్వు లేకుండా నేను ఎలా ఉంటానని అనుకుంటున్నావు చిట్టి, అది కాదు చిట్టి ప్లీజ్ చిట్టి, లేదు అని విధంగా అంటూ ఇక అక్కడి నుండి వెళ్ళిపోగానే నేను చేయాలనుకుంది చిట్టి చేశారు, ఇక పద అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే అయ్యో ఇలా జరుగుతుందేంది, పాపం మా అక్క అక్కడ బస్ స్టాండ్ దగ్గరే మా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది అని మనసులో చామంతి అనుకుంటూ ఉండగా మరోవైపు చాలా కంగారు పడిపోతూ ఉంటాడు ప్రేమ్. ఇంకా రావట్లేదేంటి అని అనుకుంటూ ఉన్న సమయంలో అంతలో చిట్టి ఎంట్రీ ఇస్తాడు. ఏంటి అంత సాడ్గా ఉన్నావేంటి, నువ్వైనా నా బాధను అర్థం చేసుకున్నావు, కానీ ఈ పెళ్లిలో ఏదైనా జరగరాంది జరిగినా నా మీదికి వచ్చినా ఏదో ఒకటి చేసి తప్పిస్తావు కదూ, నేనున్నాను కదా, నేనుండగా నీకు రందెందుకు అని చిట్టి అంటూ ఉంటుంది. Alert alert, okay Prem alert, Cham coming అని అనగానే వెంటనే మూసుకు పెట్టుకొని మళ్ళీ ప్రేమ్ కూర్చుంటాడు. అరుణ్ బాబు మీరు ఇప్పటికైనా మారి దీక్షని పెళ్లి చేసుకుంటున్నారు, నాకు అదే కావాలి. అమ్మయ్య తనని మీరు బయటికి పంపించారు కదా, అంటే ఇదంతా తను కావాలని చేసిందా ఏంటి అని మనసులో ప్రేమ్ అనుకుంటూ ఉంటాడు. ఇక అదే సమయానికి పెళ్లి కొడుకును తీసుకుని రండి అని విధంగా చెప్పగానే అంతలో నేను తీసుకుని వస్తాను అని అంటూ ప్రేమ్ తండ్రి వెంటనే పైకి వస్తాడు. అప్పుడు వెంటనే అరుణ్ ఉన్నావారా, పద నిన్ను పంతులు గారు పిలుస్తున్నారు అని అంటూ వెంటనే అక్కడి నుండి తీసుకెళ్ళిపోతూ ఉంటారు. ఇక అప్పుడే అరుణ్ రావటం ఆలస్యమైతే ఇక దీక్ష మెడలో తాళి కట్టేస్తాడు ప్రేమ్. అప్పుడు నాకు చామ్కి మధ్యలో ఎవ్వరూ ఉండరు, చామ్ నేను మాత్రమే, ఇక డ్యూయట్ సాంగ్ వేసుకుంటాం అని మనసులో చిట్టి అనుకుంటూ చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. మరోవైపు వెళ్ళరా వెళ్ళి కూర్చో అని ఈ విధంగా రమాదేవి చెప్పగానే ఇక వెంటనే వెళ్ళి కూర్చుంటాడు. ప్రేమ్ మాత్రం చాలా కంగారు పడిపోతూ ఉంటారు. అయ్యో అన్నయ్య ఎక్కడ ఉన్నావురా అని అనుకుంటూ ఉండగా ఇక గుళ్ళోకి చేరుకుంటారు. పదండి అని అంటూ గుళ్ళోకి తీసుకెళ్తూ ఉంటుంది రోజా అరుణ్ణి. మరోవైపు ప్రేమ్ మారు వేషంలో కూర్చుంటాడు. పాపం అక్కడేమో అక్క మా కోసం ఎదురు చూస్తుంది, మేమేమో ఇక్కడే స్ట్రక్ అయిపోయాం. ఎలాగైనా ఫోన్ చేసి మాట్లాడాలి, లేదంటే అక్క అక్కడే ఆగిపోతుంది కదా అని అనుకుంటూ బయటికి వచ్చి చామంతి ఫోన్ చేస్తూ ఉంటుంది. నువ్వు చేస్తావని నాకు తెలిసే, కానీ నేను లిఫ్ట్ చేయను అని అంటూ కట్ చేస్తూ ఉంటే అక్కేంటి ఫోన్ చేస్తుంటే కట్ చేస్తుంది, ఇదేంటి అనే విధంగా మనసులో చామంతి అనుకుంటూ వెంటనే కళ్యాణ మండపానికి వెళ్ళి నిలబడుతుంది. ఇక పెళ్లి కూతుర్ని కూడా తీసుకుని రండి అని అనగానే ఇక దీక్షను తీసుకుని వస్తూ ఉంటే ఇక ప్రేమ్ చాలా కంగారు పడిపోతూ చూస్తూ ఉంటారు. అసలు దీని గండం నుండి నేను ఎలా గట్టెక్కాలి అని మనసులో అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ ఉండగా అదే సమయానికి ప్రేమ్ పక్కన దీక్ష కూర్చుంటుంది. ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. ఓరి దేవుడా, అరే అన్నయ్య త్వరగా రారా, త్వరగా రారా, లేదంటే దీక్ష మెడలో నేను తాళి కట్టడమా అమ్మో అనే విధంగా ప్రేమ్ చాలా కంగారు పడిపోతూ ఉంటారు. అల్లుడు గారు ఎలాంటి ప్లాన్స్ చేయలేదు కదా? అవునండి, ప్లాన్స్ చేసినా ఆ రోజు తిరగబడినా కూడా మీరు చంపేస్తారు కదా అని భ్రమర అంటూ ఉంటే జగదీష్ నవ్వుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు చామంతి అలానే చూస్తూ ఉంటుంది. ఇప్పుడు నేను ఇక్కడ నుండి వెళ్ళలేను, అక్కకి నిజం చెప్దామంటే అక్క ఫోన్ తీయట్లేదు, భగవంతుడా ఇలాంటి పరిస్థితి కలిగిందేంటి అని మనసులో చామంతి అనుకుంటూ ఉంటే ఇక మరోవైపు మాత్రం గుళ్ళో అరుణ్ రోజా ఇద్దరు కూడా పూజ జరిపిస్తూ ఉంటారు. పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. గౌరీ పూజ మొదలు పెట్టగానే ఇక అరుణ్లో తెలియని కంగారు మొదలవుతూ ఉంటుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది అనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.